Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో ఆధ్యాత్మిక విశేషాల్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఇవాళ కూడా చక్కనైనటువంటి అంశాల్ని మనకు వివరించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు బ్రహ్మకుమారి పార్వతీ సిస్టర్. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అమ్మా,
నమస్కారం.
కార్యక్రమానికి స్వాగతం. చక్కనైనటువంటి విశేషాల్ని కార్యక్రమం ద్వారా వివరిస్తూ ఉంటారు. అయితే గత కొన్ని ఎపిసోడ్స్గా మనం మానవ జన్మ సార్థకత చేసుకోవడం ఎలాగా, ఆధ్యాత్మికతను ఒంటబట్టించుకోవడం ఎలా, ఇటువంటి అంశాల్ని మాట్లాడుకుంటూ వస్తున్నాము. అయితే మన స్వభావం ఈజీగా ఉండాలి, జీవితంలో ఎదగాలి, వృద్ధిలోకి రావాలి అని చాలామందికి ఉంటుంది, పరితపిస్తూ ఉంటారు, ఉండాలి కూడా. అయితే ఇటువంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మనం అసలు వాటి మీద అటెన్షన్ అనేది ఎలా పెట్టాలి ఎదగాలి అనుకుంటే జీవితంలో?
నిజంగా లైఫ్, ఇంగ్లీష్లో జీవితాన్ని లైఫ్ అంటారు కదా. సో అందులో ఫస్ట్ లెటర్ వచ్చేసి life is a continuation process of learning from womb to graveyard. ఇది నేను బాగా మైండ్లో పెట్టుకోవాలి. అంటే ఎప్పుడు ఇలా అనుకోకూడదు, నా పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయింది లేదా నా ఎంటెక్ అయిపోయింది, సో నా ఎడ్యుకేషన్ అయిపోయింది అని అనొద్దు. ఆ కోటి విద్యలు కూటి కోసమే. నువ్వు ఎన్ని పిహెచ్డీలు చేసినా కోటి విద్యలు కూటి కోసమే అన్నమాట. అంటే మన శరీర పోషణ కోసము, దానికోసమే అని శాస్త్రం అంటుంది. సో ఇక్కడ లైఫ్ అంటే ఎల్ వచ్చేసి life is a continuation process of learning from womb to graveyard. పుట్టిన దగ్గర నుంచి మరణించేంత వరకు కూడా ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటూ ఉండాలి. తద్వారా ఏమవుతుందంటే మన మైండ్ పవర్, మన క్రియేటివిటీ, మన బ్రెయిన్ పవర్ కూడా పెరుగుతుంది. కానీ ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి, నేను ఇంత నేర్చుకుంటున్నాను అనేటువంటి విద్యా అహంకారం రాకుండా చెక్ కూడా చేసుకుంటూ ఉండాలి. ఇది భగవంతుని అనుగ్రహం కారణంగా నేను స్వీకరిస్తున్నాను, నేర్చుకుంటున్నాను, అంత భాగ్యం నాకు కలిగింది అని అనుకుంటే మనం నిరహంకారిగా నమ్రతతో ఇంకా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. నా అంత పండితులు విద్యావంతులు లేరు అనుకుంటే బ్రేక్, అక్కడ లెర్నింగ్కి బ్రేక్ అవుతుంది. సో I వచ్చేసి ఇంట్యూషన్, ఎల్ఐఎఫ్ఈ, I వచ్చేసి ఇంట్యూషన్. భగవంతుడు మనకి అంతరాత్మనిచ్చారు కదా, ఏ కష్టం వచ్చినా, ఏదైనా అధర్మంగా ప్రవర్తిస్తున్నా, అవినీతితో ఉన్నా, యూస్ your intuition power. ఇది నేను చెప్పట్లేదు, శాస్త్రం చెప్తుంది. నీలో ఉన్నటువంటి అంతరాత్మ శక్తిని వినియోగించి మైండ్ని మళ్ళీ నెగిటివిటీ నుంచి పాజిటివిటీకి ట్యూన్ చేసి మంచి సన్మార్గంలో నడువు. F means free from all negativity.
మనస్సులో ఏదైతే నెగిటివిటీ అయితే ఫామ్ అవుతూ ఉంటుందో దాని నుంచి ఫ్రీ అయిపోవాలి. అప్పుడు ఈ ఎన్లైటన్మెంట్ జీవితంలో ఉన్నతి జరుగుతుంది అని దీనికి ఒక డెఫినేషన్ ఉందన్నమాట. సో లైఫ్ అంటే అందరికీ ఇష్టమే, జీవితం అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరున్నారు? కానీ దీన్ని మనం చాలా ఉన్నతోన్నతంగా చేసుకోవాలి అంటే ఉన్నతోన్నతంగానే ఆలోచించాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం ఒక చక్కటి విషయాన్ని తీసుకుందాం అన్నమాట. ఇలా జీవితంలో మనం ఎదగాలి, ముందుకు వెళ్ళాలి. కేవలం తినడము, త్రాగడము, నిద్రించడము ఇవి కాకుండా ఇంకేదైనా సరే జీవితాన్ని సార్థకం చేసుకునేటువంటి విషయాల మీద దృష్టి పెట్టాలి అని అంటే ఒక అద్భుతమైన విషయాన్ని ఇక్కడ మనం తీసుకుందాము. అదే మనకి భగవద్గీత సాంఖ్య యోగంలో రెండో చాప్టర్లో వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది ఈ శ్లోకం. కార్పణ్య దోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢ చేతాః యశ్చేయః సాన్నిశ్చిత్వం బ్రూహి తన్మే శిష్యస్తేహం సాధిమాం త్వాం ప్రపన్నం. ఇక్కడ అర్జునుడు చెప్తున్నాడు అనమాట పరమాత్మతో, గీతాచార్యులతో, జగద్గురువుతో ఏం చెప్తున్నారు అంటే కార్పణ్య దోషోపహత స్వభావ, నేను ఏమి ఎటువంటి యుద్ధం చెయ్యలేను, నా మనస్సంతా ఎంత సంఘర్షణతో ఉంది అని అంటే ఇంకా నువ్వు దాన్ని అడగద్దు. సేమ్ ఇప్పుడు మనిషి ఫేస్ చేస్తున్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషనే కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఋషులు మునులు దాన్ని ఊహించి తయారు చేసినటువంటి భగవంతుని ముఖారవిందం నుంచి వచ్చినటువంటి అద్భుత గీతా జ్ఞానం అన్నమాట అది. నేను చాలా పిరికితనంతో ఉన్నాను, నేను చాలా అజ్ఞానంతో ఉన్నాను, నా మైండ్ ఎంత కన్ఫ్యూజన్గా ఉంది అని అంటే నాకు ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదు. కార్పణ్య దోషోపహత స్వభావ ధర్మ సమ్మూఢచేతాః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః. నాకు dharmam ఏంటో తెలియట్లేదు, ఎలా ముందుకు వెళ్ళాలో తెలియట్లేదు, నా జీవితాన్ని ఎలా షైనింగ్ చేసుకోవాలో తెలియట్లేదు, అటువంటి కన్ఫ్యూజన్తో అజ్ఞానంతో ఉన్నాను, దీని నుంచి నేను బయటికి రావాలనుకుంటున్నాను. యశ్చేయ సాన్నిశ్చితం బ్రూహి తన్మే, నన్ను నీ శిష్యునిగా స్వీకరించి నువ్వు నాకు సద్గురువై, జగద్గురువై, నాకు ఒక టీచర్వై నీ శిష్యునిగా స్వీకరించి నాకు మంచి జ్ఞానాన్ని ప్రబోధించు తండ్రి, నన్ను స్వీకరించు నీ శిష్యునిగా, నేను ప్రేమతో అడుగుతూ ఉన్నాను, నేను నీకు ఇప్పుడు శరణాగతి చేస్తున్నాను, నువ్వే నాకు సర్వస్వము అన్నట్టుగా నా మనస్సులో ఇంత భావనలు కలుగుతూ ఉన్నాయి. ఇది అర్జునుడి యొక్క మనోస్థితి. అర్జునుడు నిజంగానే పరమాత్మని ఆ విధంగా ఆశ్రయించాడు, చరిత్రలో నిలిచిపోయాడనమాట కదా. సో ఇక్కడ మనం తీసుకోవాల్సింది ఏంటి అంటే అది అర్జునుడికి మాత్రమే పరిమితం అనుకోకూడదు, మనందరిలో కూడా ఆ విధంగా భగవంతుణ్ణి ఆశ్రయించగలిగినటువంటి తండ్రి నువ్వు కూడా నాకు సద్గురువుగా ఉండి ఈ జ్ఞానయోగాలను నేర్పిస్తే నేను నేర్చుకోవడానికి రెడీగా ఉన్నాను అని చెప్పగలిగినటువంటి మనోస్థితి ఉంది అని మనం ఫస్ట్ అర్థం చేసుకుంటేనే మనం కూడా తండ్రిని, పరమాత్మని, జగద్గురువుని సద్గురువుగా ఆశ్రయించి ప్రతిదీ కూడా నేర్చుకొని ముందుకు వెళ్ళి మన మనస్సులో ఉన్నటువంటి కన్ఫ్యూజన్ని, నెగిటివిటీని మనం పోగొట్టుకోగలం. లేకపోతే ఎన్ని జన్మలెత్తినా అంతే, ఇంకా తినడము, త్రాగడము, ఇంకా అదే యాక్టివిటీస్ తప్ప ముందుకు వెళ్ళము, ఉన్నతిని చేరుకోలేము. So this kind of attitude, ఇది పాజిటివ్ యాటిట్యూడ్ అనండి, స్పిరిచువల్ యాటిట్యూడ్ అనండి, ఎలివేటెడ్ యాటిట్యూడ్ అనండి, అటువంటి స్థితి కలగాలి, పరమాత్మని ఆశ్రయించాలి. అప్పుడు మన దశ దిశ అన్నీ మారిపోతాయి.
తప్పకుండా. ఏ కర్మ చేయాలి అనుకున్నా ఫస్ట్ మనల్ని కమ్మేసేది ఏదైనా ఉంది అంటే సంఘర్షణ, ఒత్తిడే ఉంటుంది.
<laughs>
ఈ రెండూ లేకుండా కర్మని చేయగలుగుతామా?
నిజమే కదా. ఈరోజు అసలు ఒత్తిడి లేదు, సంఘర్షణ లేదు, నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను అని అనలేకపోతున్నాము. అసలు కర్మ చేసేటప్పుడు కూడా చాలా ఒత్తిడితో మనం చూస్తాం కదా, పిల్లలు ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా, లేకపోతే చదివేటప్పుడు కూడా ఇలా ఇలా అనుకుంటూ ఉంటారు. సో ఆ స్ట్రెస్, టెన్షన్ లెవెల్స్ తగ్గాలి అని అనుకుంటూ ఉంటారు. సో ఇక్కడ ఒత్తిడి, సంఘర్షణ ఎందుకు ఫేస్ చేస్తున్నాం? మనకి మనం చెక్ చేసుకోవాలి. ఎందుకు ఫేస్ చేస్తున్నాము అంటే ఇక్కడ సైకాలజీ మనకి ఏం చెప్తుంది అని అంటే ఎక్కువగా గతం కోసం ఆలోచిస్తూ ఉండడం,
ఆ!
జరిగిపోయినటువంటి సంఘటన అనండి, పరిస్థితి అనండి, అది ఒక సెకండ్ క్రితం జరిగిన, వన్ మంత్ బ్యాక్ జరిగిన, వన్ ఇయర్ బ్యాక్ జరిగిన, టెన్ ఇయర్స్ బ్యాక్ జరిగిన అవన్నీ మైండ్లో అలాగే ఉన్నాయన్నమాట, గ్యాదర్ అయి ఉన్నాయన్నమాట. సో ఆ గతం కోసం ఆలోచిస్తూ ఉంటాం. ఇప్పుడు ఒక వ్యాపారి అనుకోండి, ఇప్పుడు ఏం ఆలోచిస్తాడు? తను ఏదైనా ఒకటి కొనుక్కొని అమ్మాడు అనుకోండి, అబ్బా ఈరోజు ఇంత రేట్ వచ్చింది, two crores three crores value చేస్తుంది ఇది, ఆ రోజు నేను అమ్మినప్పుడు ట్వంటీ ల్యాక్సే.
హ్మ్.
సో ఈ రోజు కానీ నేను కొంచెం వెయిట్ చేసి ఇప్పుడు కానీ నేను అమ్మగలిగితే నా అంత కోటీశ్వరుడు ఇంకెవరు ఉండేవాళ్ళు కాదు, నేను కూడా అందరిలాగా హాయిగా కారులో కూర్చుండేవాడిని అని ఆలోచిస్తారు. సో గతం అయిపోయింది, ఇంకా అది తిరిగి రాదు. ఎంత ఆలోచించినా దాన్ని ఇంకా మనం చేంజ్ చేయలేము. అమ్మేసాము, అయిపోయింది, మనీ వచ్చేసాయి, ఇక దానికోసం థింక్ చేయొచ్చు. సో ఇంకొకసారి ఇలా ఆలోచిస్తాం, ఆ రోజు కానీ నేను కాస్త ఓర్పు సహనం వహించి ఉంటే ఆ జాబ్ కొట్టేసి ఉండేదాన్ని, నేను ఫస్ట్ అటెంప్టే చేశాను, సెకండ్ అటెంప్ట్ నేను మళ్ళీ ఇంకా చేయలేదు, చేస్తే బాగుండేది. ఇప్పుడు చూడు నాతో పాటు ఉన్న వాళ్ళు కంటిన్యూషన్గా అటెంప్ట్ చేసి ఆ జాబ్ సంపాదించి ఎంత హాయిగా ఉంటున్నారు, నేను ఇప్పుడు చూడు ఎలా ఉన్నానో, ఆ రోజు ఇంకొక అటెంప్ట్ కానీ చేసుంటే మంచిగా పాస్ అయిపోయి మంచి పొజిషన్లో ఉండేదాన్ని. అయిపోయింది.
Past is past, గతం గతః, దాన్ని ఇంకా చేంజ్ చేయలేము. సో అలాగే ఇంకొక సందర్భం వచ్చినప్పుడు ఆ రోజు నేను వాళ్ళని ఆ మాట అని హర్ట్ చేయకుండా ఉంటే బాగుండేది, అనవసరంగా హర్ట్ చేశాను, సంబంధాలలో రిలేషన్షిప్స్లో గ్యాప్ పెరిగింది, డిస్టెన్స్ పెరిగింది, ఇప్పుడు నా ముఖం చూస్తేనే ముఖం తిప్పేసుకుంటున్నారు, నేను ఏమని సమాధానం చెప్పాలి, ఆ రోజు నేను అలా అనకుండా ఉండి ఒకవేళ అన్న తరువాతైనా రియలైజ్ అయ్యి సారీ చెప్పుంటే బాగుండేది. గతం గతః, past is past. So what psychology is saying, ఎక్కువగా మన మనస్సు జరిగిపోయిన వాటి కోసం ఆలోచిస్తూ ఉంటుంది. ఇవన్నీ ఉన్నప్పుడు మనం కర్మ చేసేటప్పుడు, యాక్షన్ చేసేటప్పుడు మనసు యొక్క ప్రభావం డెఫినెట్గా పడుతుంది కదా, అదే ఆలోచిస్తూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనిషి మనసు యొక్క స్వభావం ఏంటంటే దేన్నైనా చూసినా బాగా పదే పదే చూసినా అది మనసులో ఉండిపోతుంది. అలాగా ఏదైనా కావాలి అని కోరుకున్నా అది పొందేంత వరకు కూడా మనసులో అలా ఉండిపోతుంది. గతం యొక్క జ్ఞాపకాలు, చేదు జ్ఞాపకాలు కూడా అంతే, అవి అలాగే ఉండిపోతాయి. సో దీని కారణంగా సగం ఒత్తిడి, సంఘర్షణ, ఏ పని చేయడానికైనా ముందు మొత్తం ఆలోచిస్తూ ఉంటాం. అది కదా, ఇది కదా, అలా కదా, ఇలా కదా, అలా చేసి ఉండదు, ఇలా చేసి ఉండదు కదా, అలా జరిగి ఉండద్దు అని ఫస్టే ఎన్నో ప్రశ్నలు మనసులో. ఇవన్నీ కర్మ మీద ప్రభావితం చూపుతూ ఉంటాయి. ఆ ఒత్తిడి సంఘర్షణ నుంచి బయటికి రాలేము.
ఓకే. ఈ ఒత్తిడి, సంఘర్షణ వీటికి మూల కారణం ఏంటంటే, అంటే సైకలాజికల్గా ఆలోచిస్తే రీజన్స్ ఏం కనిపిస్తాయి? ఎందుకంటే కొంతమందిని చూస్తే ఓవర్గా మాట్లాడడం, ఓవర్గా యాక్ట్ చేయడము, ఓవర్గా థింక్ చేయడం, ఇలాంటి లక్షణాలు చాలా మందిలో చూస్తూ ఉంటాం.
<laughs>
సైకలాజికల్లీ ఏంటి రీజన్?
నిజం కదా, చాలా కరెక్ట్ ఇది. ఇప్పుడు చాలామంది ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లం కూడా అదే, ఓవర్ థింకింగ్. అండ్ నిజంగా మీరు అన్నట్టు మాట్లాడాల్సిన దానికంటే కూడా ఎక్కువ మాట్లాడేసి ఓవర్ స్పీకింగ్. <laughs> సో తర్వాత బాధపడుతూ ఉంటారు, ఇలా మాట్లాడకపోయి ఉంటే బాగుండేది అని చెప్పి. అండ్ నెక్స్ట్ ఓవర్ యాక్టింగ్, కొంత చేయమంటే ఇంతే చేయమంటే ఇంకా ఎక్కువ ప్రపోర్షన్లో చేసేసి ఓవర్ యాక్టింగ్. సో ఈ మూడు ఈరోజు అందరూ ఈరోజు over thinking, over speaking and over acting. దీని కారణంగా ఏమైపోతుంది అంటే ఓవర్ ఈటింగ్ ఆల్సో, ఎక్కువ తినేస్తూ ఉంటాము, ఒబేసిటీ లెవెల్స్ పెరిగిపోతూ ఉంటాయి. సో మరి వీటన్నింటినీ మనం డెఫినెట్గా కంట్రోల్ చేసుకోవాల్సిందే. ఎందుకంటే లైఫ్ అన్న తర్వాత ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. అది అనారోగ్య సమస్య కావచ్చు, జాబ్ రిలేటెడ్ ప్రాబ్లం కావచ్చు, లేదా మన ఇంట్లో పెద్దవాళ్ళకి బాగలేకపోతే కొంచెం మనం లీవ్ తీసుకొని వాళ్ళని చూడాల్సినటువంటి అవసరం రావచ్చు. ఏదో ఒకటి, ఏది లేకుండా ప్రశాంతంగా అలా ఉండడము అనేది ప్రస్తుత పరిస్థితుల్లో జరిగేది కాదు. ఏ సమస్య లేకపోతే అట్లీస్ట్ హైదరాబాద్ లాంటి సిటీస్లో ట్రాఫిక్ జామ్ అన్నా ఉంటుంది. <laughs> సో ఏదో ఒకటి. అప్పుడు జనరల్గా ఈ మూడు ఫ్యాక్టర్స్ బాగా పనిచేస్తూ ఉంటాయి కదా. ఓవర్ థింకింగ్, సో దానికోసం ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం.
ఎక్కువ ఆలోచించిన తర్వాత ఎక్కువ ఆలోచించినప్పుడు ఎక్కువ మాట్లాడేస్తూ ఉంటాం, లేదా పూర్తిగా డిప్రెషన్లో కన్నా వెళ్తాం. ఈ రెండు కనిపిస్తూ ఉంటాయి. సో తర్వాత ఏమైపోతుంది అంటే ఎక్కువ చేసేస్తూ ఉంటాము, దానివల్ల అలిసిపోతూ ఉంటాం. ఇలా చేయడం వలన ఆ సమస్యని ఎదుర్కోవడానికి కావలసిన శక్తి, బలాన్ని కోల్పోతున్నాం. ఇంకా జీవితంలో ఏదైనా ఒక పెద్ద సమస్య వచ్చినప్పుడు కొలాప్స్ కొలాప్స్ అయిపోతూ ఉన్నాం. సో అందుకనే ఇన్ని రకాల అనారోగ్య సమస్యల్ని చూస్తూ ఉన్నాం. సో ఇక్కడ ఏం చేయాలి? ఓవర్ థింకింగ్ నో, వద్దు. ఓవర్ స్పీకింగ్ నో, వద్దు. ఓవర్ యాక్టింగ్ అస్సలే వద్దు. మరి ఏం చేయాలి? మన థింకింగ్ పాజిటివ్గా ఉండాలి, కరెక్ట్గా ఉండాలి, యాక్యురేట్గా ఉండాలి. తర్వాత మాటలు కూడా, సో మాటలు చాలా చాలా విలువైనవి అన్నమాట. మధురంగా మాట్లాడాలి. ఇలాంటి చాలా స్లోగన్స్ ఉన్నాయి కదా. సో మాట్లాడేటప్పుడు కూడా ఇతరులు కష్టంలో ఉన్నప్పుడు మనం చాలా మధురంగా మాట్లాడితే అది వాళ్ళకి ఆశీర్వాదంలా పనిచేస్తుంది, వాళ్ళ జీవితం పరివర్తన అవడానికి కూడా పనిచేస్తుంది. వాళ్ళు జీవితం మన మాటల కారణంగా పరివర్తన అయినప్పుడు దాని నుంచి ఆశీర్వాదాలు మనకు ప్రాప్తిస్తాయి. సో దీన్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఎంత కావాలో అంతే తింటే ఆరోగ్యంగా కూడా మనం చాలా చాలా ఉండగలం. ఒక నియమం అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. ప్రస్తుత పరిస్థితుల్లో నేను చాలా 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 ఆరోగ్యంగా ఉండాల్సిందే.
ఓకే,
మనం ఏదైతే అనుకుంటామో అది జరుగుతుంది. అటువంటి సంకల్ప బలాన్ని మనం పెంచుకుంటే మన లైఫ్ వండర్ఫుల్గా ఉంటుంది. ఒత్తిడి సంఘర్షణకి మూల కారణం నెగిటివిటీ. ఆ నెగిటివిటీకి మూల కారణం ఏంటంటే over thinking and over speaking. దీన్ని కంట్రోల్ చేసుకుంటే లైఫ్ పీస్ఫుల్గా ఉంటుంది.
తప్పకుండా. లైఫ్లో ఎప్పుడైనా డిప్రెషన్ వచ్చినప్పుడు, బాగా ప్రెషర్ వచ్చినప్పుడు ఫస్ట్ ఏమాత్రం జ్ఞానం ఉన్నా వెంటనే ప్రిఫర్ చేసేది ఎవరైనా కూడా భగవద్గీతే ఉంటుంది. అయితే ఇప్పుడు అయిపోయిన విషయాల గురించి ఎక్కువగా ఆలోచించేటప్పుడు, అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించేటప్పుడు అసలు గీత ఏం చెప్తోంది, గీత ఇస్తున్నటువంటి జ్ఞానం ఏంటి?
నిజంగా ఇది కరెక్టే. సో మన మనస్సు అనవసరమైనటువంటి విషయాల కోసం ఆలోచిస్తూ ఉన్నప్పుడు, గడిచిపోయినటువంటి విషయాల కోసం ఆలోచిస్తూ ఉన్నప్పుడు, ఇంకా కొన్నిసార్లు ఏమవుతుంది అంటే మన జీవితంలో మనకి ఎంత ఇష్టమైనటువంటి ఆత్మీయులు, ప్రియమైన వారైనా సరే ఎవరికైనా మృత్యు తప్పదు కదా. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద పరిహార్యేర్థ నత్వం శోచితుమర్హసి. పుట్టిన వాళ్ళు గిట్టక మానరు, గిట్టిన వాళ్ళు పుట్టక మానరు. దీనిలో నీకేం సంబంధం లేదు, నువ్వెందుకు చింతిస్తున్నావు, శోకిస్తున్నావు అర్జున అని మనకి సెకండ్ చాప్టర్లో వస్తుంది.
అలా ఇక్కడ మనకి భగవద్గీత సెకండ్ చాప్టర్లో మనం అనవసరమైనటువంటి విషయాల కోసం ఆలోచిస్తున్నప్పుడు, గతించిపోయిన విషయాల కోసం ఆలోచిస్తున్నప్పుడు, ఆత్మీయులు మరణించినప్పుడు మనం శోకిస్తూ ఉన్నప్పుడు పరమాత్మ ఏమంటారు అంటే, అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసూన్ నగతాశ్చూంచ నాను శోచంతి పండితాః. అశోచ్యానన్వశోచస్త్వం, ఎందుకు అనవసరంగా ఎక్కువగా ఆలోచించి ఏ విషయాల కోసం బాధపడకూడదో, శోకించకూడదో ఆ విషయాల కోసం ఎందుకు దుఃఖపడుతున్నావు, శోకిస్తున్నావు? ప్రజ్ఞావాదాంశ భాషసే, ఒకవేళ నిన్ను అడిగితే ఎందుకు అన్నీ తెలిసిన పండితునిలా మాట్లాడుతున్నావు? భగవంతుని యొక్క మాటలు చాలా చాలా సెల్ఫ్ హీలింగ్ లాగా పనిచేస్తాయి. ఈరోజు సైకాలజీలో సెల్ఫ్ హీలింగ్ మెడిటేషన్ ప్రాక్టీస్ చేయండి అని చెప్పే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో లేదు, ఈశ్వరుని యొక్క మహావాక్యాలు మనకి చాలా చాలా సెల్ఫ్ హీలింగ్ అంటే మన మనస్సుని మనమే నయం చేసుకోగలిగినటువంటి పాజిటివిటీని పెంచగలిగినటువంటి శక్తి ఉంటుంది. అశోచ్యానన్వశోచస్త్వం, ఏ విషయాల కోసం బాధపడద్దో, శోకించకూడదో, అనవసరంగా ఆలోచించకూడదో, అన్నీ నాకు తెలుసు అనేటువంటి మైండ్ సెట్ ఉండకూడదు, అది తీసి పక్కన పెట్టు. గతాసూన్న గతాశ్చోంచ, గతించిపోయిన వారి కోసము, వెళ్ళిపోయినటువంటి వారి కోసము ఎందుకు ఏడుస్తున్నావు, దుఃఖిస్తున్నావు? జాతస్య హి ధ్రువో మృత్యుః, పుట్టినవాడు మరణించక మానడు, మరణించిన వాడు కర్మ అనుసారంగా పుడతాడు. కానీ ఎక్కడ పుడతాడు అనేది మనకేం కమ్యూనికేషన్ ఉండదు, అది కూడా యాక్సెప్ట్ చేయాలి. సో గతాసు నగతాశ్చోంచ నాను శోచంతి పండితాః, భగవంతుడు గీతాచార్యులు మనకి చెప్తున్నారనమాట, దుఃఖించకు, శోకించకు, అనవసరంగా చింతించకు, ఏడవకు, నీ చేతిలో లేని విషయాల కోసం ఎందుకు నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు? ఎంత చక్కటి ఉపదేశం కదా ఇది. ఇది డైజెస్ట్ చేసుకుంటే, మీరు ఇందాక అన్నట్టు వంట పట్టించుకోగలిగితే ఈ ఆధ్యాత్మికతని మనం చాలా హ్యాపీగా ఉంటాము. పండితాహ, హే అర్జున్, నీ శక్తిని ఏంటో నువ్వు ఒక్కసారి గ్రహించి లే, రైజ్ అబౌవ్ this situation, పైకి లే అని దీని యొక్క అర్థం అన్నమాట. ఇలాంటి మాటలు వినగా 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 ఇదే మన థింకింగ్ ప్యాటర్న్గా మారుతుంది, మనసు యాక్సెప్ట్ చేస్తుంది అనమాట.
ఓకే ఓకే ఎక్కువ మంది జీవితంలో బాగా అనుకునేటువంటిది ఏంటి నాకే దౌర్భాగ్యం, నాకే ఎందుకు ఇంత దురదృష్టం అనే మాటలే ఎక్కువగా వింటూ ఉంటాం. అసలు నిజంగా ఈ దౌర్భాగ్యం లేకపోతే దురదృష్టం అనేటువంటి పదాలు లేకుండా జీవించగలమా? అది లేకుండా జీవించగలిగేటువంటి అవకాశం ఉంటుందా?
నిజంగా కదా, ఇవన్నీ అర్థం చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటాము. కొన్నిసార్లు ఏదన్నా బాధ కలిగినప్పుడు, కంటిన్యూషన్గా సమస్యలు వస్తున్నప్పుడు, ఏంటి నాకు ఈ దౌర్భాగ్యం, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఏంటి నా ఈ అదృ దురదృష్టం, ఇటువంటి వర్డ్స్ అన్నీ ఉపయోగిస్తూ ఉంటామన్నమాట. సో ఇక్కడ ఉన్నటువంటి కార్మిక్ ఫిలాసఫీని మనం ఫస్ట్ అర్థం చేసుకోవాలి. దౌర్భాగ్యం ఏదో చేయకూడనటువంటి కర్మలు చేయడం వలన కలుగుతున్నటువంటి పరిణామము దౌర్భాగ్యం. ఏదో చేశాను, ఎవరినో దుఃఖ పెట్టాను, బాధ పెట్టాను, సో తదనుగుణంగా దౌర్భాగ్యం. అదృష్టం అంటే కనిపించదు, మనం చేసొచ్చినటువంటి మంచి కర్మ కనిపించదు, కానీ అది ఫలితాన్ని ఇస్తుంది, చక్కటి ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి దాన్ని అదృష్టం అంటారు. సో ఇప్పుడు కొంతమంది ఏం ఎక్కువ కష్టపడరు, కానీ మంచి పొజిషన్కి వెళ్ళిపోతారు. వాళ్ళని చూసినప్పుడు అంటారు లక్ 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 బాగా పనిచేస్తుంది. కొంతమంది బాగా హార్డ్ వర్క్ చేస్తారు, లాస్ట్ పాయింట్ కోల్పోతారు, లక్ పనిచేయలేదు అంటారు. సో అక్కడ మంచి కర్మ చేశాము, మంచి ఫలితము, అది అదృష్టం. ఇక్కడ దురదృష్టం అంటే చెడు కర్మ చేసొచ్చాం, దాని ఫలితం ఈరోజు కనిపిస్తుంది, అది దురదృష్టం. సో ఇక్కడ దౌర్భాగ్యము వద్దు, దురదృష్టము వద్దు, ఎప్పుడూ అదృష్టము సౌభాగ్యము కావాలి అని అంటే మన కర్మ మారాలి. మన కర్మలు మారాలి అంటే మన ఆలోచన విధానం మారాలి. మన ఆలోచన విధానం మారాలి అంటే జ్ఞాన యోగాలు మనం బాగా తెలుసుకోవాలి. ఎప్పుడైతే మన కర్మ మారుతుందో, మంచి సత్కర్మలు చేస్తామో, భాగ్యం, భాగ్య విధాత పరమాత్మ ఇచ్చేటువంటి భాగ్యాన్ని మనం పొందగలం, చేసుకోగలం అన్నమాట. సో ఎప్పుడైతే మనం చక్కటి జ్ఞానాన్ని వింటూ ఉంటామో, యోగం చేస్తూ ఉంటామో, తదనుగుణంగా మనలో దివ్య గుణాలు ఫామ్ అవుతూ ఉంటాయి. ఎప్పుడు ఉదాసీనంగా ఉండకుండా ఒక చక్కటి మైండ్ సెట్ని ఫ్రేమ్ చేసుకోగలం. సమయాన్ని దుర్వినియోగం చేసుకోకుండా సఫలం చేసుకోగలం. అప్పుడు మన సౌభాగ్యాన్ని, మన భాగ్యాన్ని మన కర్మల ద్వారా మనమే నిర్ణయించుకొని తయారు చేసుకొని ముందుకు వెళ్ళగలం.
తప్పకుండా జీవితాన్ని ఒక బ్లెస్సింగ్గా మార్చుకోవాలి అని అనుకుంటే కనుక సైకలాజికల్గా కావచ్చు, స్పిరిచువల్గా కావచ్చు, ఎలా ఉంటే మంచిది అని మీరు చెప్తారు?
జీవితం నిజంగా ఒక బ్లెస్సింగ్, ఒక వరం కావాలి అని అంటే హిందీలో ఒక కహావత్ ఉంది, సభీకో దుఆయే దో సభీసే దుఆయే లే. ఎప్పుడూ మనస్ఫూర్తిగా అందరికీ దీవెనలు ఇవ్వండి, ఆశీర్వాదాలు ఇవ్వండి, అందరి నుంచి దీవెనలే తీసుకోండి. దీని వెనుక ఉన్న సైకాలజీ లా ఏంటంటే, మనం ఏదైతే ఇస్తామో అదే పొందుతాము.
నేను ఈరోజు ఇది పొందుతున్నాను అంటే మంచి అయినా చెడైనా అది నేను ఇచ్చి వచ్చాను, అందుకే నేను దాన్ని పొందుతున్నాను. సో మన జీవితాన్ని ఒక వరంగా, ఒక బ్లెస్సింగ్గా మారాలి అంటే భగవంతుడు ఏం చెప్తున్నారు అంటే, మనం ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా ఎంతో మందిని కలుస్తూ ఉంటాం. సో వాళ్ళు ఇలా, వీళ్ళు ఇలా, వాళ్ళ కోసం ఇలా, వీళ్ళ కోసం ఇలా అని ఆలోచించకుండా అందరితో మంచి ఒక పాజిటివిటీని షేర్ చేసుకోగలిగే, అందరికీ మంచిగా దీవెనలు ఆశీర్వాదాలు ఇస్తూ వాళ్ళు బాగుండాలి, వాళ్ళు హాయిగా ఉండాలి, వాళ్ళు ఆనందంగా ఉండాలి. మనకి శాస్త్రం ఇదే నేర్పిస్తుంది. సర్వే జనాః సుఖినో భవంతు, సమస్తాలోక సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రామి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఎవ్వరు కలిసినా వాళ్ళు బాగుండాలి, హ్యాపీగా ఉండాలి, మంచి జరగాలి, ఆ ఈశ్వరుణ్ణి తెలుసుకోవాలి, వాళ్ళ లైఫ్ బ్లెస్సింగ్గా మారాలి. కష్టంలో ఉన్న వాళ్ళకి నాకు తెలిసినంత వరకు నేను సహాయం చేయగలగాలి అనే యాటిట్యూడ్ని మనం పెంచుకోగలిగితే మన జీవితం ఒక బ్లెస్సింగ్, ఒక ఉదాహరణగా, ఒక ఐడియల్ పర్సనాలిటీగా మారుతుంది. దీనికోసం ఫస్ట్ మన మైండ్లో ఈ ఇన్నర్ ప్రోగ్రామింగ్ డెఫినెట్గా ఉండాలి. లైఫ్ని నేను ఒక బ్లెస్సింగ్గా చేసుకోవాలి, ఇది అందరి కోసం, ఈ విశ్వ కళ్యాణంలో నా కోసం కూడా ఉన్నది అని సర్వే జనాః సుఖినో భవంతు. అందరూ బాగుండాలని కోరుకుంటే అందరి మధ్యలో మనం కూడా ఉంటాం కాబట్టి ఆటోమేటిక్గా చాలా చాలా హ్యాపీగా ఉండగలం.
చాలా చాలా ధన్యవాదాలు. చక్కని విశేషాలు అందించారు, ఎంతో చక్కనైన అవగాహన కల్పించారు. ధన్యవాదాలు పార్వతి గారు.
నమస్కారం.
ఇది వాళ్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.